హలో అండి, ఈరోజు మూడో రోజు అండి శరన్నవరాత్రుల్లో. ఈరోజు చీర రంగు, పుష్పము, నైవేద్యము, పూజ ఫలితము, నిషిద్ధ ఆహారము చెప్తాను. రండి వీడియోకి వెళ్ళిపోదాము. ఈరోజు అండి తదియా తిథి మనకు మంగళవారం రెండు ఇరవై ఇంకా బుధవారం నాలుగు పద్దెనిమిది దాకా ఉంటుందండి. బుధవారం మనం ఈ పూజ చేసుకోవాల్సి వస్తుంది, మూడో రోజు వస్తుంది. ఈరోజు ఇంద్రకీలాద్రిపై చూసుకున్నట్టయితే అమ్మవారు మనకి అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారండి. అలాగే పూజా సమయం అండి, ఈ సమయం చూసి పూజ చేసుకోండి మీరు. నైవేద్యము మినపవళ్ళు, పులిహోర, దద్దోజనము, ఆకాశ ఆకాశపు రంగు చీర, మల్లెపూలతో పొగడ పువ్వులతో ఈరోజు అమ్మవారిని పూజించుకోవచ్చండి. కుంకుమార్చన చేస్తూ అన్నపూర్ణ అష్టోత్తరము, శతనామావళి చదువుకోవచ్చండి. ఈ శ్లోకము కింద మూల మంత్రము రెండు చదవాలండి. తరిగిన వస్తువులు ఈరోజు తినకండి, అన్నదానం చేయండి, మంచిది. ఫలితాలన్నీ పూజ చేయడం వల్ల. నా ఛానల్ చూస్తున్నందుకు thanks. Subscribe చేసుకోండి, నాకు లైక్ చేయండి.